శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు రామోజీ ఫిలిం సెట్ దగ్గర దేశ్ముఖి విలేజ్లోని మౌంట్ శంబలాకు రావడం జరిగింది. ఈ మౌంట్ శంబలాలో ఒక పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో మనకి గాయత్రి స్తూపము ఇక్కడ ఉంది. ఈ గాయత్రి స్తూపం దగ్గర ఇప్పుడు ఒక సైంటిఫిక్ పద్ధతిలో మన యొక్క గాయత్రి మంత్రం చదవడం వలన మనిషిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు పెరగడం, ఆత్మవిశ్వాసం పెరగడం, ఆరోగ్యం బాగుండడం, ఇలాంటి ఎన్నో సత్ప్రయోజనాలు గాయత్రి మంత్రం వల్ల ఉన్నాయి. మళ్ళీ బ్రెయిన్ యొక్క శక్తి కూడా పెరుగుతుంది అని మన తరతరాల నుంచి ఋషులు దీన్ని అనుష్ఠానం చేసుకుంటూ వచ్చారు. ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజున అదితికి మరి బ్రెయిన్ శక్తి ఎంత ఉంది, బ్రెయిన్ ఆరా ఎంత ఉంది, ఆ తర్వాత స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ యొక్క బ్రెయిన్ ఆరా ఎంత పెరుగుతుంది అనేది మనం ప్రాక్టికల్ గా మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ అదితి నిల్చుంది. ఇది బ్రెయిన్ శాంపుల్ పెట్టాను, ఇక్కడ. ఇప్పుడు ఎంత Aura power ఉందని చెక్ చేస్తున్నాను. బ్రెయిన్ ఆరా ఎంత ఉంది, బ్రెయిన్ యొక్క ఆరా ఇంతవరకు ఉంది. ఇప్పుడు వెనక్కి వెళ్తే లేదు, ఇక్కడ వరకు ఉంది, ముందుకెళ్తే కూడా క్లోజ్ అయింది. ఇప్పుడు గాయత్రి స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది తను. నమస్కారం చేసుకుంటూ గాయత్రి మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణ, మూడు ప్రదక్షిణ ఇక్కడ నుంచి అటు వెళ్ళి నువ్వు కూడా నమస్కారం. మూడు ప్రదక్షిణ చేయాలి, మూడు. ఒక్కడే ఉన్నాను. గాయత్రి మంత్రం చదువు, మనసులో చదువు. మూడైంది. ఇప్పుడు మూడు ప్రదక్షిణలు పూర్తయ్యాయి. తర్వాత ఇప్పుడు ఆ బ్రెయిన్ యొక్క ఆరా ఎంత పెరిగింది అనేది మనం గుర్తిద్దాం. ఇంతకుముందు బ్రెయిన్ ఆరా ఇంతవరకు ఉండేది, ఇప్పుడు పెరిగిపోయింది చూడండి.
ఇంతకుముందు ఇంతవరకు ఉండేది. ఒక 3 ప్రదక్షిణలు చేస్తేనే తనకున్నటువంటి Aura power లో మూడింతలు పెరిగింది, రెండింతలు పెరిగింది సుమారుగా. అక్కడి వరకు ఉంది, రెండింతలు మళ్ళీ ఎక్స్ట్రా పెరిగింది. కాబట్టి ఈ మౌంట్ శంభలో ఉన్నటువంటి ఈ యొక్క క్షేత్రంలో గాయత్రి స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన ఇంత ఆరా పెరిగిందని మనం గుర్తించాం. కాబట్టి ఎవరైనా ఖాళీగా ఉన్నప్పుడు విద్యార్థుల్ని తీసుకొచ్చి ఈ యొక్క స్తూపం చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే మంచి చక్కటి బుద్ధి వికాసం జరుగుతుంది. బ్రెయిన్ యొక్క శక్తి పెంచుకోవడానికి ఆస్కారం ఉంది. కనుక ఇలాంటి సదావకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. శుభం భూయాత్.